ఇచ్చిన మాట కోసం కట్టుబడి తాను నమ్ముకున్న ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్ళేవాడే నిజమైన నాయకుడు. ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు బాపులపాడు గ్రామంలో పంచాయతీ పరిధిలో పెరిగినటువంటి ఇంటి పన్నులు తగ్గించే విషయంలో ఎంతో కాలం మట్టి ఇబ్బంది పడుతున్నామని, ఈ ఇంటి పన్నులు తగ్గించి మాపై పెరిగినటువంటి భారాన్ని, మాపై భారంగా ఉన్నటువంటి ఈ భారాన్ని తగ్గించాలని జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు దగ్గరకు గ్రామ ప్రజలు వెళ్ళినప్పుడు ఆయన ఒక మాట ఇచ్చారు. మీ ఇంటి పన్నులు తగ్గించే బాధ్యత నేను తీసుకుంటాను, ఇంటి పన్నులు తగ్గే వరకు నా పోరాటం ఆగదు, ఇంటి పన్నులు తగ్గించే విషయంలో ఏ అధికారి దగ్గరికైనా వెళ్ళి కలిసి ఇంటి పన్నులు తగ్గించి బాపులపాడు గ్రామ ప్రజలకు న్యాయం జరిగే విధంగా చూస్తానని ఆ రోజు గ్రామ ప్రజలకు మాటిచ్చారు. గ్రామ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆయన పోరాటం చేస్తూనే ఉన్నాడు. గత నెలలో బాపులపాడు గ్రామ పంచాయతీ వద్దకు వెళ్ళి నిరసన కార్యక్రమం చేపట్టి బాపులపాడు గ్రామ పంచాయతీ అధికారులకు వినతిపత్రం అందించారు. గ్రామ ప్రజలతో కలిసి మీరు చర్యలు తీసుకోకుండా ఉంటే మార్చి నెలలో నేను నిరాహార దీక్ష చేపడతానన్నారు. ఇచ్చిన మాట ప్రకారం అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వలన ఆయన మార్చి నెలలో ఒక్కరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు నిరాహార దీక్ష చేపట్టారు. నిరాహార దీక్ష చేపట్టి ఇంటి పన్నులు తగ్గే వరకు మా పోరాటం ఆగదన్నారు. ఏప్రిల్ నెలలో మీరు చర్యలు తీసుకోకుండా ఉంటే ఉన్నత అధికారుల దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకువెళ్తానని ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారమే చలమలశెట్టి రమేష్ బాబు ఆయన ఇచ్చిన మాట ప్రకారమే నిన్న పంచాయతీరాజ్ కమిషనర్ను కలిసి బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో భారంగా ఇంటి పన్నులు పెరిగాయి, కావున ప్రజలకు భారంగా ఉన్నటువంటి ఇంటి పన్నులు తగ్గించే విధంగా సవరణ చేపట్టాలి అని పంచాయతీరాజ్ కమిషనర్కు వినతిపత్రం అందించడం జరిగింది. ఆయనతో పాటు కొంతమంది గ్రామ ప్రజలు వెళ్ళటం జరిగింది. గ్రామ ప్రజలతో కలిసి ఆయన వినతిపత్రం అందించడం జరిగింది. అంతేకాకుండా ఆయన పంచాయతీరాజ్ కమిషనర్ని కలవటమే కాకుండా అదేవిధంగా బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామ గతంలో అంటే 2014లో మల్లవల్లి గ్రామంలో అప్పట్లో ఉన్న ప్రభుత్వం భూములు సేకరించడం జరిగింది. అప్పటి నుంచి కూడా కొంతమంది రైతులకు మాకు నష్టపరిహారం అందలేదు. ఆ నష్టపరిహారం అందే విధంగా చూడాలని జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు గారిని గత ప్రభుత్వంలో ఆయన కలవటం జరిగింది. ఆనాడు చలమలశెట్టి రమేష్ బాబు ఆ మల్లవల్లి ఇండస్ట్రీలో టెంట్లు వేసి నిరసన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అందులోనే భాగంగా నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని కూడా దృష్టిలో పెట్టుకొని నిన్న ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారితో భేటీ అవటం జరిగింది.
రెండు విషయాల్లో ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారితో భేటీ అవడం జరిగింది. ఒకటి, బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో పెరిగినటువంటి ఇంటి పన్నులు తగ్గించాలని, అదే విధంగా మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియా ఏదైతే ఉందో అందులో కొంతమంది రైతులకు నష్టపరిహారం అందలేదు, వారికి నష్టపరిహారం అందే విధంగా చూడాలి. అక్కడ ఎక్కడ తప్పు అయితే జరిగిందో, ఏ విధంగా తప్పు జరిగిందో ఆ తప్పును చూసి ఆ నష్టపోయినటువంటి రైతులకు న్యాయం జరిగే విధంగా చూడాలని ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు కూడా భేటీ అయ్యి ఆయనతో జరిగినటువంటి విషయాలను క్షుణ్ణంగా వివరించడం జరిగింది. ఈ విషయాలను ఎందుకు చెప్తున్నామంటే, ఇచ్చిన మాట నమ్మిన ప్రజలకు న్యాయం చేసే విధంగా చూసేందుకు పట్టు వదలని ఒక విక్రమార్కుల్లాగా యుద్ధం చేస్తున్నారు చలమలశెట్టి రమేష్ బాబు. ఆయన అధికార పార్టీలో ఉన్నాను, నాకు ఏదో ఒక నామినేటెడ్ పదవి వస్తుంది, నామినేటెడ్ పదవి వచ్చినప్పుడు ఈ ప్రజల పక్షాన నిలబడుతున్నాను, నేను ప్రజల పక్షాన యుద్ధం చేస్తున్నాను, నేను రేపొద్దున నా నామినేటెడ్ పదవికి అడ్డొస్తుందేమో అని కనీసం ఆలోచన కూడా చేయకుండా కొంతమంది స్వార్థపరులు నామినేటెడ్ పదవి కోసం ఎంతకైనా దిగజారుతారు. కానీ చలమలశెట్టి రమేష్ బాబు జనసేన నాయకులు, గన్నవరం నియోజకవర్గ జనసేన నాయకులు తన పదవి కూడా ఆలోచించకుండా తృణప్రాయంగా తన పదవిని కూడా తృణప్రాయంగా లెక్కేసి తన పదవి కంటే తాను నమ్మిన ప్రజలే తనకు అవసరము, తను నమ్మిన గ్రామంలో తనకు ఏదైతే మాట ఇచ్చానో ఆ మాటకి కట్టుబడి నేను ఉండాలి, ఆ ఇచ్చిన మాటను నెరవేర్చాలనేటువంటి ఒక సంకల్పంతో ఆయన యుద్ధం చేస్తున్నారు. బాపులపాడు గ్రామంలో ఇంటి పన్నులు పెరిగాయని ఎంతో కాలం బట్టి గ్రామ ప్రజలు అడుగుతూనే ఉన్నారు. దాని మీద ఎంతో మంది అధికారులకు వినతిపత్రం ఇవ్వడం కూడా జరిగింది. కానీ పట్టు వదలని విక్రమార్కుల్లాగా గత రెండు నెలల నుంచి కూడా ఆయన దగ్గరికి సమస్య వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఆయన నిరాహార దీక్ష కూడా చేపడటానికి వెనకాడలేదంటే ఆయన ఇచ్చిన మాటకు ఎంత కట్టుబడి ఉన్నారో మనకు తెలిసిన విషయమే. ఆయన ఇచ్చి ఒక మాట ఇచ్చాడంటే ఆ మాటకి కట్టుబడి ఉంటారని తనకి నిదర్శనం ఈ యొక్క సమస్యే. ఆయన అధికార పార్టీలో ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, దర్జాగా కుర్చీలో కూర్చోవచ్చు, దర్జాగా ఇంట్లో కుర్చీలో కూర్చొని ఆ రండి ఇంటికి రండి, నాకు వింతపత్రం ఇవ్వండి, వింతపత్రం ఇస్తే నేను వెళ్ళి ఉన్నతాధికారులకు తెలియపరుస్తానని చెప్పొచ్చు. కానీ ఆ విధంగా చేయకుండా జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు ప్రజలతో కలిసి ప్రజలతోనే ఆయన కూడా ప్రజలతో పాటు పంచాయతీ ఆఫీస్కి వచ్చారు, వినతిపత్రం ఇచ్చారు. ప్రజలతోనే కలిసి బస్టాండ్ వద్ద నిరాహార దీక్ష చేపట్టారు. ప్రజలతోనే కలిసి నేడు ఆయన పంచాయతీరాజ్ కమిషనర్కి వినతిపత్రం ఇచ్చారు. ప్రజలతోనే కలిసి ఆ వెళ్ళి ఆయన ఒక ఎమ్మెల్సీ అధికారితో భేటీ అయ్యి సమస్యను వివరించారు. కాబట్టి మనం చెప్పుకున్న విషయం ఏంటంటే ఒక పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆయన పనిచేస్తున్నారు. అంటే కొంతమంది అధికారం కోసం, అధికారం కోసం మాత్రమే, గొప్పలు చెప్పుకోవడం కోసం మాత్రమే, గొప్పగా తన పార్టీ ఉన్నత స్థాయికి తెలియటం కోసం మాత్రమే కొంతమంది పనిచేస్తారు. కానీ చలమలశెట్టి రమేష్ బాబు అనే వ్యక్తి ఆయన ప్రజల కోసం పోరాడుతున్నారు. ప్రజలు ఇచ్చినటువంటి మాట కోసం ఆయన యుద్ధం చేస్తున్నాడు. ఆయన ఇచ్చిన మాట నెరవేరాలని, ఆయన చేస్తున్నటువంటి పోరాటం గెలవాలని, ఆయన పోరాటంలో విజయం సాధించాలని మనం కూడా ఆశిద్దాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.